అమ్మా కూర ఆయన ఎప్పుడు తినిపోవాలి బయటికి?
అయ్యో పప్పు అండి రా, లచ్చక్క చెట్టుకు సొరకాయలు కాసినట్టు రెండు తెప్పించింది.
అవ్వా సరే అన్నయ్య తుపా, నేను బయటకు పోవాలి, తినిపోతా.
బయటికి ఎట్రా నీ పెళ్ళాం దగ్గరకా?
నాన్నగారికి ఎందుకు పోతా?
మరి ఎట్రా?
నాకు పని లేదా? నేను పనికోతా ఇక.
నీ పనులు నీకుంటాయిరా, ఇక దాన్ని తీసుకురావా? అది ఆడా నువ్వు ఈడా, ఎన్నొద్దులుంటారా ఇట్లా?
ఇప్పుడు నీకేమవుతుంది అంత బాధ? పోనీ నేను నూకినా దాని మెడలు పట్టి పోయే పోయా అని దానికే కంత కారుతుంది. నాకు ఉన్నదా? ఉన్న ఎన్ని రోజులు ఉంటా ఉండని తెలిసేస్తుంది అమ్మకు.
ఏంద్రా నాకేం బాధ అంటాను ఏంద్రా? నాకు కాకపోతే మందికుంటాదిరా బాధ. నువ్వు షెరదు మీద ఉంటివి, అది షెరదు మీద ఉండే. గిట్లా షెరదు మీద ఉంటే సంసారం సాగుతుందారా? ఒక్కగానొక్క కొడుకు అని సంబరపడితే గిట్లా మందిలో నవ్వేటట్టు చేస్తానవేంద్రా? ఎవడన్నా సంసారం చక్కదిద్దుకునేటోడు ఉన్నాడు కానీ గిట్లా ఏగి చేసుకునేటోడు ఉన్నాడా? ఇంట్లో అవ్వు ఉండే గా బుద్ధి చెప్పుకోదా, కోడలికి చెప్పుకోదా అని మాట్లాడతారా నలుగురు? ఎందుకురా కొడుకా నలుగుట్లా నవ్వేటట్టు ఎందుకు చేస్తాను? అది చెప్తే అది ఇంటలేకపాయే, నువ్వు చెప్తే నువ్వు ఇంటలేకపోతివి. ఇక ఎట్లరా, ఏం చేసుడు?
అంటే తప్పంతా నాదేనా? నేనే తప్పు చేసినా? ఏం తప్పు చేసినా నేను? ఇంట్లోకి నాకు చెప్పకుండా చేయకుండా పోయింది. ఏం తప్పు చేసినా? అంత పెద్ద తప్పు. నాకు ఏం అవసరం లేదు ఇంట్లోకి వెళ్ళి.
నువ్వు తప్పు చేసినావు అది తప్పు చేసినావు అంటలేను కొడుకా. పెళ్ళ మొగలు అన్నాక ఓ మాట అనుకుంటారు, కూడుంటారా. గిట్ల రేషానికి పోతే నలుగుట్ల నవ్వేటట్టు అవుతారు. చదువుకొని పోవాలి కానీ
అది దానికి తెలియాలి.
ఆడదాని లేకపోతే మొగోనికి ఉండాలిరా, మొగోనికి లేకపోతే ఆడదానికి ఉండాలి. దానికి ఆ రీతే లేకపాయే. నువ్వన్నా కొంచెం ఓర్చుకొని ఉండాలిరా.
ఎట్లా ఓర్చుకుంటారు? ఆడే ఓర్చుకుంటుంది, మొగోడు ఎట్లా ఓర్చుకుంటాడు తెలియదా? దాని సంవత్సరం దానికి ఇంట్లోకి వెళ్ళి పోతే ఏమనుకుంటుంది తెలియదా? పది మంది
కంత తెలివి ఉన్నాక మన బతుకు గిట్లెందుకు ఉండు కొడుకా.
అద్దె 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 అనగా పెళ్లి చేసిన నాకు ఇంకో నాలుగు ఏళ్ళు చేసుకోపోతా నేను.
మంచి గూడుంటారు, మంచిగా సంబరంగా ఉంటారు అనుకున్న కొడుక, నాకేం తెలుసురా గింత మోరుదోపుదని.
నా పని చేసుకుంటే ఊరు మీద తిరుగుతున్నావు, ఇంకే రోజుల్లోకి చేసుకుంటావు అని చెప్పి మంది చెప్పిన మాటలు నమ్మి నాకు లగ్గం చేతివి. నా మెడకు ఉరిదారు వేసినావు. ఇప్పుడు నువ్వు మంది నా పత్యం కావాలి ఇప్పుడు పది మంది నవ్వుకుంటే.
ఏందిరా ఎక్కడ నా కన్న తల్లి కొడుకు కురితాడెత్తాదిరా. పిల్ల బుద్ధిమంతురాలు మంచిగా ఉన్నదని నీకు ఇచ్చి లగ్గం చేసిన, అది గిట్ల చీటికి మాటికి ఊకలు లొల్లి పెట్టి నీకు మనశ్శాంతి లేకుండా చేస్తుందని నాకేమేరకరా.
ఏడవకు, ఇప్పుడు ఏడ్చి ఏం లాభం? అయింది ఏదో అయిపోయింది. దాని బుద్ధి ఉంటే వస్తుంది, లేకపోతే లేదు. దాని ఇంటికి లేదు, దాన్ని తీసుకొచ్చేది లేదు. మెడకు పడ్డ పాము కరగమన్నట్టు కరిచింది, అయిపోయింది. మెడకు పడ్డది, కరిచింది. ఎట్లుంటే అట్లయితుంది ఇక. అనవద్దు పా, నేను బయటకు పోతా.
పిల్లే పని అయిందారా?
అయిపోయిందన్నా.
అలా ఉండని ఇట్లా కొంచెం మాట్లాడేది ఉంది నీతో.
ఏంటిది అన్నా?
అసలు ఏందిరా చెల్లె, ఏమైంది? నువ్వు వచ్చి గిన్ని రోజులే, మళ్ళీ అచ్చు కూడా ఒక్కదాని వేత్తివి, బావ రాకపాయే. మరి తీసుకపో నీకు భావన అత్తలేడా? అసలు ఏమైంది, ఏం చెప్తలేవు? నన్ను లొల్లి పెట్టుకున్నావు బావ నువ్వు?
లొల్లేం లేదన్నా, వట్టిగానే నాలుగు రోజులు ఉండిపోదామని వచ్చిన.
లేదురా, నువ్వు నాలుగు రోజులు సంబరంగా ఉండిపోయేదానికి వచ్చినావో లేకపోతే నన్ను లొల్లి పెట్టుకొని వచ్చినావో నేను చూస్తే నాకు అర్థమవుతుంది. అయినా నువ్వు సంబరంగా ఉండడానికి వస్తే బావ అడగొట్టిపోవు కదా. కనీసం ఫోన్ అన్నా చేస్తున్నా నీకు బావ, నువ్వన్నా చేస్తున్నావా? నాకు అర్థమవుతుంది, నువ్వే చెప్తావు కదా నాయన. ఇక నా మనసు ఆగక నేను అడుగుతున్నా, చెప్పు జర ఏమైందో చెప్పు, నేను మాట్లాడతా బావతోటి.
ఏం చెప్పాలన్నా, మీ బావకు నా మీద ప్రేమ తగ్గింది.
అంటే నీ మాట ఏం వింటలేడా? ఇంట్లోకి ఏం తెత్తలేడా? పట్టించుకుంటలేడా?
ఇంటుండు పట్టించుకుంటుండు, ఇంట్లోకి కూడా ఆయనకు వచ్చిన దాంట్లో ఏదో కొంత తెత్తుండు. ఒక మొగుడు అన్నాక ఇంట్లోకి సామాన్ తీసుకొచ్చి ఇంట్లో నాకు అవసరం ఉన్న యూత్ అయిపోయినా ఆయన నుంచి కోరుకునేది గింతంత ప్రేమ. ఇరవై నాలుగు గంటలు బయటనే తిరుగుడా, ఇరవై నాలుగు గంటలు ఫోన్లలోనే మాట్లాడుడా? చేసుకున్న పెళ్ళాన్ని నేనా లేకపోతే ఫోన్ లగ్గం చేసుకున్నాడా?
గీది ఆరా చెల్లె నీ బాధ. బావ పనికి పోతాడా? మొగుడన్నాక పది రూపాయల పని వచ్చేది ఉంటాయి పోయేది ఉంటాయి, దానికి లొల్లి పెట్టుకుంటారా? కదానికి బాధపడతావా? నేను మాట్లాడితే తీ బావతోటి.
నువ్వు మాట్లాడు ఏమద్దు, ఏం అవసరం లేదు కూడా. నా మీద ప్రేమ ఉంటే ఆయననే అత్తడు, ఆయననే తీసుకుపోతాడు. అయినా వచ్చి గిన్ని రోజులవుతుంది, ఒక్క రోజన్నా ఎట్లున్నావని ఫోన్ చేసిండా, ఏం చేస్తున్నావని అడిగిండా? అయినా నాతోటి ఆయనకి ఏం అవసరం అన్నా? ఆయనకు కావాల్సిన వాళ్ళందరూ బయటనే ఉండే, కరెక్ట్ టైంకి తిండి దొరుకుతుంది, అవసరానికి మనుషులు దొరుకుతుర్రు. ఇక నేనెందుకు యాదకత్తా, నాకు ఫోన్ చేయాలని ధ్యాస ఎందుకు పడుతుంది?
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
ఉన్నదే మాట్లాడుతున్నా, నీకేం తెలియదు.
ఏం తెలియదు అంటే ఇంకేం చేస్తాడనే?
బావ గురించి నీకేం తెలుసా అని మాట్లాడుతున్నావు. ఆయన ఇంట్లో ఎట్లుంటాడో నీకు తెలుసా? ఇంట్లోకి ఏమన్నా కావాలంటే తీసుకొచ్చాడా వారెత్తాడు, అండుకొని తినాలి గంతే. ఆయన దగ్గర నుంచి నేను కోరుకునేది ప్రేమ, అదే ఆయన దగ్గర లేదు. ఆయన పనికి ఏ పొద్దుగాలను అత్తడు, ఏ రాత్రో అత్తడు, తింటాడో తినడో ఆయన ఆయనకే తెలియదు. తిన్నావా అని కూడా అడగడు కనీసం నన్ను.
అరే పని వచ్చేవరకు కలిసిపోతాడు అసలు లేట్ అవుతుంది, దాంట్లో తప్పు పడితే ఎట్లా చెప్పు?
ఓ ఇక లక్షల కోట్లు సంపాదించే పని మరి అది. వచ్చిన పది రూపాయలకు ఇరవై రూపాయల ఖర్చు అవుతుంది, ఇంకేమత్తా ఇంట్లకు?
ఆయన తింటాడు తాగుతాడు ఆయన ఒక్కడు.
ఆయన ఎంజాయ్ ఆయన బయటనే చేసేస్తాడు, ఇంట్లో ఒకటి ఉన్నది అని ఆలోచనే లేదు ఆయనకు.
గట్లా
అందుకే నేను అడిగి పోను, ఆయన నాకు అద్దు, నేను ఈయనే ఉంటా.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
నా విలువ ఆయనకు తెలిసి వచ్చినాడే ఆయన వచ్చి తీసుకుపోతాడు.
అదేం ముచ్చట ఇది? ఆయన ఉంటే మెల్ల చదువుకపోవాలా అని చెప్పి నేను రాను పోనంటే ఏంది అన్నట్టు అది?
ఏం చదువుకపోవాలన్నా? ఎన్ని రోజులను చదువుకపోవాలి అంటే అన్నిటికీ నేనే అర్థం చేసుకోవాలన్నా? నాకంటూ ఒక మనసు ఉన్నది, నాకంటూ ఇష్టాలుంటాయి, అవిటిని అసలే పట్టించుకోడు. ఎటన్నా పోదామన్నా ఈ పని ఉన్నది ఆ పని ఉన్నదని నన్ను అసలే తీసుకపోడు. ఇంకా ఆ మందితోటి ఈ మందితోటి ఫోటోలు దిగుతాడు, వాళ్ళతోటి వీళ్ళతోటి ఫోన్లు మాట్లాడతాడు. ఇంటికి వచ్చి నాతోటైతే పది నిమిషాలు కూడా మాట్లాడాడు. అంత టైం లేకుంటున్నాడా? నేనంటే ఇష్టం లేకనే కదా అట్లా చేసేది.
అరే చెల్లె, బావ పది మందిలో తిరిగేటోడు, అన్నిటికీ తప్పు పడితే ఎట్లా? చిన్న విషయాన్ని కూడా భూతద్దంలో చూస్తే పెద్దగా కనబడుతుంది. అరే పది మంది తెలిసినోడు కాబట్టి వాళ్ళు అత్తరు, ఫోటోలు దిగుతారు. ఓ పది జాగాల్లో పోవాల్సి వస్తుంది. ఒకడ లగ్గం అవుతుంది, ఒకడ బర్త్డే అంటారు, ఒకడు అదంటారు, ఒకడు ఇది అంటారు. అరే ఒక్కోసారి మనసు చంపుకొని పో పోడైతుంది తెలుసా?
సరే పోని, పోంగా నేను అద్దంటలేను, కానీ ఎన్నిటి దాకా ఉంటుంది పని ఉంటే? ఏ రాత్రి దాకా ఉంటుంది? మరి ఇంట్లో అవుతున్నది నా కోసం తినకుంటే ఎదురు చూస్తుంది, పేనంక ఇద్దరం కలిసి తిందాము అని ఉంటుంది ఆలోచన ఉండదు. నేను తిన్నది పట్టించుకోడు, ఆయన తింటుండో లేదో కూడా నాకు తెలియదు.
అరే చెల్లె, పని అన్నాక ఓ రోజు ఆళ్ళ పొద్దుగల అవుతుంది, ఓ రోజు రాత్రి అవుతుంది. పనికాడ ఆలోచించి ఖర్చు పెడతారు కావచ్చు, తింటాడు కావచ్చు. నువ్వు గట్లెందుకు అనుకుంటావు?
నువ్వు కూడా ఒక మొగన్వే కదా, అందుకే నువ్వు మీ బావకు సపోర్ట్ చేస్తున్నావు. నా బాధ ఎవరికి అర్థం కాదు.
చెల్లె సరే, మా చెల్లె గిట్లా చెప్పబట్టే మరి మా బావే అంటాడు, పోయి అయితే అడుగుతా. ఎటు పోతానే బా, నేను నీ దగ్గరికి వస్తున్నా,
ఎందుకు నా దగ్గరికి?
ఎక్కువ మాట్లాడదామని.
నేను గురించి ఏం మాట్లాడతావు?
ఏం లేదు బావా, చెల్లు నువ్వు లొల్లి పెట్టుకున్నారా అని.
లొల్లా లొల్ల అయితే ఏం పెట్టుకోలేదు. ఎందుకు మీ చెల్లెమని చెప్పిందా నీకు?
చెల్లె ఏం చెప్తలేదు బావా, ఎంత అడిగినా సరి లేదు, సప్పుడు లేదు.
ఒకసారి గట్టిగా అడగకపోయినా మరి చెప్తుంది.
గట్టి అడుగుదామంటే అవ్వగారింటి కాడ వచ్చి ఉన్నా, అందుకే మా అన్న గిట్లా అంటున్నాను బాధపడుతుందని ముచ్చటందో తెలుసుకుందామని నీ దగ్గరికి వస్తున్నా.
బామ్మరిది, దాన్ని నేను కొట్టింది లేదు, తిట్టింది లేదు. అది నాకు చెప్పక చేయక నేను లేక ముందు నా ఇంటికి వెళ్ళి బయటకు వచ్చింది. అది అది ఎట్లా వచ్చిందో అట్లే ఉండాలి ఇంటికాడ.
ఏంది నీకు చెప్పకుండా వచ్చిందా? కొట్టలేదని పడుతుంది, తిట్టలేదని పడుతుంది, మరి ఎందుకు వచ్చిందే?
అడగకపోయినావు ఎందుకు వచ్చిందో.
నువ్వు చెప్పవా చెల్లె చెప్పదా? నాకు ఎట్లా తెలియాలి చెప్పు మరి. జర ఏమైందో నువ్వన్నా చెప్పరా. అదే
బామ్మరిది, చెప్పుకుంటే మానం పోద్ది, చెప్పకపోతే పానం పోద్ది అంటుంది నా పరిస్థితి. నేను చేసే పనేమో పది మందిలా, పది మందితో పరిచయాలు ఉంటాయి నాకు, పది మంది నాతో మాట్లాడతారు, పది మంది నాకు మెసేజ్లు పెడతారు. నేను ఇంటికి ఎప్పుడు వస్తానో బయటికి ఎప్పుడు పోతానో నాకే తెలియదు. దేనికో దానికి పది మంది నాకు ఫోన్ చేస్తారు, ఫోన్ మాట్లాడద్దా? దేనికో దానికో మెసేజ్ చేస్తారు, మెసేజ్ చేయొద్దా? ఇట్లా చేస్తే మీ చెల్లెకు నా మీద అనుమానం. ఫోన్ ముట్ట కూడా ఉంటారా చెప్పు ఇక నువ్వే.
పది మందిలో తిరిగే నువ్వు గిట్లా అంటే మా చెల్లి ఇంట్లుంటుంది, ఏమెరుగా చెప్పు, నువ్వే మెల్లగా చెప్పుకోవాలి, జర అర్థం చేసుకో నువ్వే.
నీ అర్థం చేసుకుంటూ ఆగులపోను. ఎన్నిసార్లు చెప్పాలే? తిట్టి చెప్తి, కోపానికి వచ్చి చెప్తి, బుద్రకిచ్చి చెప్తి, ప్రేమగా చెప్తి. అరే ఒక్కనాడు కాకపోతే ఒక్కనాడు వినవా? అరే అదే ఉన్నా అదే లోకమైన పెళ్ళం, నేనే ఉన్నా నా మొగాన్ని. ఎన్నిసార్లు చెప్తారు చెప్పు? ఏమన్నా అంటేనేమో కొట్టిండు తిట్టినని పేరు చేస్తారు. అరే ఏదైనా పని నుండి బయటకు పోదాం బండి పడితే చాలు లొల్లి షురు. కానీ ఇంట్లో ఇంట్లో దాని ముంగటనే కూర్చోవాలా ఎప్పుడు? దాని ముంగట కూర్చుంటే ఏ సప్పు రాదు ఇంట్లో. చెప్పు బా మరి తలకాయ కిందకేసుకుంటే ఇట్లా. ఇప్పుడు నువ్వు పోతావు బయటికి, పది మందిని కలుస్తావు, పది మందితో మాట్లాడతావు, పది మందికి ఫోన్ చేస్తావు, పది మందికి ఫోన్ చేస్తారు. ఇదంతా నా చెల్లెకి అట్లా ఉంటుందా? నేను
ఏ లేదు బావా, మీ చెల్లి ఎప్పుడు గట్లన్నది పాపం. అరే మా చెల్లె గిట్లెందుకు ఆలోచిస్తుంది పీసది? అరే కొద్దిగా తెలుగు ఉండద్దా? మూడన్నాక బయటకు పోతాడు, లక్ష తొంభై పనులు ఉంటాయి, దానికే గింతలులే.
బామ్మర్ది మన పెద్దలు ఒక ముచ్చట చెప్పి రాయకుందా, మొగోడు తిరగక చేడతాడట, ఆడిది తిరిగి చేడుతుందట. అట్లా నేను ఆల్తఫాల్తు తిరుగుతలేనే, ఏం తప్పులు చేస్తలేనే, తిరుగుతున్నా నా పని చేసుకుని వస్తున్నా. అది అర్థం చేసుకోలేదా మీ చెల్లె?
బావా మా చెల్లెకు అర్థమయ్యేటట్టు నేను చెప్తా, చెప్పి సాయంత్రమో పొద్దుగాల తీసుకొస్తా. జర బాంచని వచ్చినాక దాన్ని ఏమనకు, తాములంగా ఉండు, కోపాన్ని రాకు.
బామ్మర్ది నేను ఇట్లా నీ చెల్లెని కొట్టడం అయితే ఇవాళ నీ చెల్లెని ఇంటికి రాకపోవు, నాలుగు చంపి ఇంట్లోనే వండు, బయటికి అయినా కాలు ఎరగొడతా అంటే ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళునా? అదే ఇప్పుడు నేను తప్పు పట్టరాదా? నాకు చెప్పో చేయక నీ చెల్లెని ఇంటికి వచ్చింది. ఇప్పుడు కూడా నీ ఇంటికి వచ్చి నీ చెల్లెని కొట్టచ్చు, తిట్టచ్చు, నువ్వు ఎవరితో వచ్చినవే వీడికి, ఎందుకు వచ్చినావు, ఎట్లా వచ్చినావు అని. కానీ అసలు కాదు, నేను అట్లా కొట్ట, అట్లా తిట్ట, అట్లా మాట్లాడ. అయినా అది ఇన్ని అన్నా కానీ దాని వారికి ఒక మాట అనలే, ఒక దెబ్బేలే దాని మీద. పోనీ దాని చదివి తెలుసుకుంటుంది, దాని చదివి అర్థం చేసుకుంటుంది అని. కానీ కుక్కతో ఒక వంకర అన్నప్పుడు ఒరినప్పుడే సప్పుడుగా ఉంటుంది. మళ్ళీ తెల్లారితే అదే పని. చుట్టుపక్కల ఇజ్జత్ మానం పోతుంది ఇంట్లో పొంటి. ఉండని నేను తీసుకొచ్చుకోను, అది ఎట్లా వచ్చిందో అట్లే ఉండాలి, నాకు అవసరం కూడా లేదు, నువ్వు కూడా తీసుకురాకు మా ఇంటికి, నేను విడాకులుతా దానికి.
నీ దండం పెడతా బావా, నీ బాంచను బావా. ఆలుమూలు లొల్లు అంటే అద్దంలో లేనట, ఇప్పుడే లొల్లు పెట్టుకుంటారు, ఇప్పుడే కలిసి ఉంటారు, దానికే విడాకులు ఇచ్చుకుంటారే. ఇట్లా చిన్న చిన్న ముచ్చట్లకు విడాకులు ఇచ్చుకుంటా పోతే ఏ పెళ్ళ మూడు కలిసి ఉంటారే. నా చెల్లెకు నేను మంచిగా నచ్చ చెప్పి నీ మీకు ఎదురు తీరకుండా మాట్లాడకని చెప్తానే. నీ దండం పెడతా బావా, నీ బాంచను.
ఏం చెప్తావా, ఏం చెప్తావు? చేసుకున్న మొగని ఎట్లా చూసుకున్నా తెలియంది నీ చెల్లెకు, నువ్వు చెప్తుంటుందా?
ఈ ఒక్కసారి నా ముఖం చూడు బావ, నీ బాంచను.
నా వెనుక మారబడుతుంది, నువ్వు నువ్వు చెప్తుంటుందా?
నువ్వు విడాకులు ఇస్తా నా చెల్లె బతికేం కావాలి బావా.
ఏమన్నా కానీ అప్పుడు అర్థమవుతుంది దానికి.
నీ బాంచను బావా, అట్లా నీ కాలు మొక్కుతా
కుక్కలు చింపిన ఇస్తారు కావాలి నీ చెల్లె బతుకు.
బావా, గట్ల అనకు బావా, నేను చెప్పుకుంటా నా చెల్లెకు.
ఎంత ఎంత కోస పెడుతుందో నీకు ఏమర్థమవుతుంది?
నాకు చెప్ నేనేం చెప్పాలి బావా, నేను చెప్పుకుంటాను.
పామర్ది నీ మీద నాకు ఇంత ప్రేమ ఉన్నది కాబట్టి ఇంత మంచిగా మాట్లాడినా, అది నీకు అర్థం కావాలి, నీ చెల్లెకి అర్థం కావాలి. నేనైతే నీ ఇంటికి వచ్చేటోడు కానీ నీ చెల్లెని తీసుకొచ్చుకుంటాను కాదు. ఉండని ఎన్ని రోజులు ఉంటుంది ఉండని, అది నాకు చెప్పకుండా చేయకుండా నా కళ్ళు కప్పి నీ ఇంటికి ఎట్లా వచ్చిందో అర్థం చేసుకోవాలి. అదే నువ్వు
అయ్యో బావా, ఇంకా తనకు బావ నీ దండం పెడితే నీ కాలు మొక్కా, నా చెల్లె బాత్ అన్యాయం చేయకు, ఒక్కసారి చూడు జర.
సరే బామ్మర్ది, ఒక్క అవకాశం ఇస్తా. సరే ఇంటికోదాంపా.
బావా నేను ఒక్కని రాను, నా చెల్లెని తీసుకొని వస్తా. నువ్వు ఏదో పని మీద పోతాను కదా, నేను పోయేస్తా మరి.
సరే అయితే కానీ మంచిగా ఉన్నదా?
అంతేనా ఉంది బావ,
సరే.
ఇంత ప్రేమ ఉన్నది ఇల్లు. సరేలే, ఇచ్చేదానికి మంచిగా చెప్పి పక్క పోయాలి.
ఏంటిదన్నా
చెల్లె బావని కలిసిన మాట్లాడినా
ఆయన ఎందుకు కలిసినావు, ఏం మాట్లాడినావు?
అంటే ఏమనుకుంటారు నువ్వు అసలు? అత్తారింటికి పోతావా పోవా, ఇన్నే ఉంటావా మరి?
ఎందుకు పోను, పోతా. ఆయనంతటా ఆయన వచ్చి తీసుకుపోతేనే పోతా.
గింత ముండేసేమైంది చెల్లె, చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకోవాలి చెప్పు? అత్తారింటికి వచ్చింది గిన్ని రోజులు ఉందని. మీ వదినకు పొద్దులు కాబట్టి వాళ్ళ ఇంటికి పోయింది, లేకపోతే మీ వదిన ఈడు ఉంటే నువ్వు ఈడు ఉందువా చెప్పు? కొద్దిగా ఆలోచించురా.
అంటే ఓ నాలుగు రోజులు ఉండగానే నీకు బరువు అయిపోయినా అన్న?
బరువు కాదురా చెల్లె, నా బాధ్యత. బావ నువ్వు ఇద్దరు కలిసి వచ్చి ఎన్ని రోజులు ఉన్నా ఏం కాదురా, ఇవ్వలేమనుకోరు, మాకు కూడా సంతోషమే. కానీ నువ్వు ఒక్కదాని వచ్చి గిన్ని రోజులు ఉంటే ఊరంతా ఏమనుకోవాలి? ఇంకా నువ్వు బావ చెప్పకుండా వచ్చినమాట కదా చెల్లె. భర్తకు చెప్పకుండా వచ్చుడు ఎంత పెద్ద తప్పో తెలుసా? నువ్వు ఆయన అనుమానపడ్డట్టు ఆయన నిన్ను అనుమానపడితే ఎట్లా చెప్పు? అయినా ఇప్పుడు బావకు నువ్వు వద్దాట, నీకు విడాకులు ఇస్తాడట. ఇక నీ బతుకు నువ్వు బతుకు, నువ్వు నా దగ్గర కూడా ఉండకు. ఎందుకో తెలుసా? నువ్వు నా దగ్గర ఉండవనుకో చూసే నలుగురు నన్ను అంటారు, నువ్వన్నా చెప్పవారా నీ చెల్లెకని. అందుకే బయటకు నీ సందాలు నువ్వు బతుకు.
అంటే బావ ఏం చెప్తే నమ్ముతావా? సొంత చెల్లె చెప్పేది నమ్మవా? ఆయన ఏం చేసినా కూడా చూసుకుంటా పోవాలనా?
అరే చెల్లి, అంతగానంత బాగా ఏం చేస్తాను రా, అయినా పని అయినా చేసుకుంటాడు, అదే నా లోకల్ లేని పనా, ఆయన ఒక్కరి పనేనా అది? అరే చెల్లె, నాలుగు రూపాయలు వెనకేసుకుంటాను రా, అది నువ్వు ఆలోచించుకోవాలి. ఎవరి కోసం చేస్తాడు, ఏం చేస్తాడు, ప్రతి దానికి తప్పు చేయొద్దు. ఓడన్నాక అలసిపోయి ఇంటికి వస్తే ఇంతకన్నా మనశ్శాంతి ఉండాలిరా. నువ్వు అటు పోయినావు ఇటు పోయినావు ఇటు వస్తున్నావు అటు పోతున్నావు అని మొగోని వేధిస్తే ఏమనిపిస్తుందిరా? ఇవన్నీ అద్దు మనకు. నాగరు ఉంటలేడు, చేత్తలేడు, ఇవే ఏం లేదుగా. ఏం పని చేయకుండా ఇంటికాడ కూర్చుంటే ఎట్లా వెళ్ళాలి? నీకు ఎట్లా వెళ్ళాలి, ఆయనకి ఎట్లా వెళ్ళాలి? మళ్ళీ అట్లా బాధే, నాకేం తెత్తలేవు నాకేం పెడతలేవు, ఉపాసం ఉంటున్నా, మళ్ళీ ఇట్లా బాధ. మగోనికి ఎన్ని బాధలు రా. ఇటు అవ్వాయతోటి నెగులాలే, పెళ్ళంతో నెగులాలే, అటు దోస్తుగాలతో ఎన్ని. చెల్లె అయిపోయింది ఏదో అయిపోయింది. అరే చదువుకున్న వాళ్ళకి అంతే, చదువుకున్న వాళ్ళకి అంతేనారా అని వేసే పని నీకు తెలియదా? ప్రతి దానికి అనుమాన పడితే ఎట్లా? చెల్లె బావే కాలు మొక్కుతానో ఏళ్ళు మొక్కుతానో దండం పెడతాను, ఈ ఒక్కసారి నా మాట విను. సరేనా? పోదామా చెల్లె? ఉత్తగా జీవితం నాశనం చేసుకోకురా, చిన్న చిన్న ముచ్చట్లే కాదురా అవి.
సరే బావా బా అత్తమ్మా
అగో ఏం ముఖం పెట్టుకొని వచ్చినవే? ఇంట్లోకెళ్ళి పోయినావు కదా, పోయిందానివి పోయిన సందాలు ఉండక మళ్ళీ వీటికి వచ్చినవే.
గట్ల అనకత్తమ్మా, చెప్పక చేయకచ్చుడు చెల్లె తప్పే. ఆలీల మాటలు పట్టుకొని చెల్లె తొందరపడ్డది.
ఏంటిదిరా తొందరపడేది? చెప్పుడు మాటలు వింటే ఎవరి సంసారం ఖరాబ్ అవుతుందిరా? దాందే కదా. అవునే, ఇంట్లో పెద్ద మనిషి నేనున్నా, అద్దు బిడ్డ ముత్తంత ఓపిక పట్టే వాడు జర పని చేసుకొని అంటే నా మాట విన్నావే? నీ మాటలు చేయబట్టి పరిపరి పొందకుండా చేసినావు నా కొడుకు నాకు. ఇంకా ఏం ముఖం పెట్టుకొని నిల్చొని చూస్తానవే? నువ్వు అచ్చుడద్దు, ఈ ఇంట్లో ఉండుడద్దు, పో. అరే నా కొడుకు వచ్చినాకనే రాపోరా నువ్వు, పో.
అత్తమ్మ అన్ని తెలిసిన మీరే గిట్ల అంటే ఎట్లా చెప్పు? పెద్ద మనిషి చేసుకొని మీరే క్షమించాలి. మీ దండం పెడితే మీ కాలు ముక్త బాంచాను.
అరే దానికి ఏం అర్థం కాకుంటున్నదిరా, అది అన్ని తెలిసే ఇట్లా చేసింది. నా కొడుకు అత్త నన్ను తిడతారా, దీన్ని తీసుకొని నువ్వు ఇంటికి పో. ఏమద్దు, అది ఉండుడద్దు, ఇక్కడ చేసుడద్దు. చెప్పకుండా చేయకుండా ఇంట్లోకెళ్ళి వేయినాడే మా అందరి విలువ తీసేసింది అది.
అత్తమ్మ మీ ఇంటి కోడలు మీ ఇంటికన్నా దించిపోతాను, చంపుకుంటారో సాదుకుంటారో మీ ఇష్టం. నేను పోయేస్తా చెల్లె, ఆవేశపడకురా, కొంచెం ఓపిక తెచ్చుకోను. నేను పోయేస్తా. పోయేస్తా.
అవునే, వాడు ఇక్కడ నిన్ను నిడిచిపెట్టి పోతే ఎట్లా? వాడు అత్త ఇప్పుడు ఏమన్నా నన్ను ఇంట్లోకెళ్ళి పోయేటప్పుడు తెలివి లేదా నీకు? ఇవన్నీ ఆలోచనలు రాలే? ఎట్లా ఏమంటారు వెనక ముందు ఏం ఆలోచించుకోకుండానే ఇంట్లోకెళ్ళి పోయినావా ముల్లె మూట పట్టుకొని? మోడన్న విలువ లేదు, అత్త అన్న విలువ లేదు. ఎవరేమైనా ముచ్చట చెప్పంగానే ఎగిరెగిరి మాట్లాడు, ఎగిరెగిరి దునుకుడు, అన్ని నీకే తెలిసినట్టు మాట్లాడుతీవి. ఇప్పుడు మంచిగున్నాదే కథ.
ఏంది నువ్వు వీడున్నావు? ఎందుకు వచ్చినావు మళ్ళా? ఎందుకు వచ్చినావే? దీన్ని ఎందుకు ఉంచుకున్నావు వీడా?
నేను ఒమ్మన్నరా, దాని అన్నగాడు వచ్చి ఇక్కడ దోలిపోయిండు.
ఎందుకున్నావు వీడు ఇంకా నువ్వు? ఓ నువ్వు ఎందుకు వచ్చినావు అసలు నా ఇంటికి? ఏం అర్హత ఉందని వచ్చినావు నువ్వు? పో నువ్వు పో ఇంటికో పో. పో, ఏం చేయాలి?
ఏడికి పోవాలి, ఎందుకు పోవాలి? నా ఇంటికి నేను వచ్చిన.
ఏంటిదే నీ ఇల్లా? ఇంట్లోకెళ్ళి పోయేటప్పుడు మొగడు గుర్తుకు రాలే, ఇల్లు గుర్తుకు రాలేదు, కానీ ఇప్పుడు నీ ఇల్లు ఎట్లా గుర్తుకొచ్చిందే?
ప్రతి దానికి నాదే తప్పు తీస్తావు అత్తమ్మ. ఒక్క నడన నీ కొడుకుని అడిగినావా?
ఏంటిదే నేనే వెనకేసుకొచ్చినవాణ్ణి, నిన్నేం తక్కువ చేసి చూసినా? పోనీతి ఓడి తెలిసి మాట్లాడుతుంది, తెలియక మాట్లాడుతుంది అని అనుకున్నా. ఎన్నొద్దులని చూస్తారే? నీకు కూడా సంసారం మీద పట్టి లేదే? మొగోడు అంటే ఏదోటి మాట్లాడతాడు ఆవేశం మీద, నీకు గింతన నోపుకుంటుందా అనే ఆడిదానికి?
ఆడదానికి సంసారం ఎట్లా చేసుకోవాలని రేవు ఉండాలి, గిట్లా నోరు కాదు ఉండాల్సింది, మంది నవ్వేటట్టు.
నాకే బాధ్యత లేదా అత్తమ్మ? నాకే బతుకు మీద రేవు లేదా? నీ కొడుకు సంసారం మీద పట్టున్నదా? నన్ను ఎప్పుడన్నా ఒక మనిషి లెక్క నన్ను చూసిండా? ఇంట్లో ఆయన పని ఏందో ఆయన్నే, ఆయన తిరుగుడేదో ఆయన్నే, ఇంట్లో మనిషి ఉన్నదని నాకేనాడన్నా విలువిచ్చిండా? ఏమన్నా ప్రేమ చూపించిండా?
ఇంకెట్లా చూస్తారు ప్రేమ? ఏం పని చేయకుండా నీ ముంగట కూర్చొని ఉండాలా? ఇట్లా కూర్చొని ఉండాలి నా పిండి బొమ్మ లెక్క. అప్పుడైతే నీకు సంతోషం, నీ నోరు తెలియదు అప్పుడు.
మందందరు కావాలి, నీకు పెళ్ళమే అద్దు.
గీ మాటలేనే, గీ మాటలే సంసారం గీడి దాకా తెత్తానాయి. ఏమిటికా నోరు? నీ నోరు చెర్ల ఓను నీ నోరు.
నీ ఎదురు మాటలు మాట్లాడితేనే ఎవరికి లేదు ఓపిక, నీకు లేదు ఓపిక. నాకు చెప్పిపోయినా నువ్వు ఇంటికి వెళ్ళంగా మళ్ళీ ఎట్లా వచ్చినా నువ్వు?
నువ్వేం చేస్తావేనా ఏం చేస్తావేనా?
ఏం చేసినా పోతాను తెచ్చుకున్నా ఇంట్లోకు? ఏం చేసిందే? ఎంత ప్రేమ కోతున్నావు నీతో నేను? ఇదే నువ్వు నన్ను అర్థం చేసుకునేది ఇంకెట్లుంటుంది?
పని మీద పోతావు, ఏ పొద్దుగాలన పోతావు, ఏ రాత్రి వస్తావు, పెళ్ళం అనే ప్రేమ కూడా లేదు నీకు. ఏం పట్టించుకుంటున్నావు నువ్వు నన్ను?
ఇరవై నాలుగు గంటలు నేను నీ దగ్గరనే ఉంటా. నా పని చేసుకోవద్దు, పైసలు సంపాదించుకోవద్దు. పది మందిలో పోతా, పది మంది పది ముచ్చట తెలుస్తాయి, పది మంది పోయేస్తారు, పది మంది మాట్లాడతారు. అవన్నీ నీకు అనుమానం నా మీద.
అనుమానం అని నేను అనలేదు, నన్ను పట్టించుకోవనే అన్న తప్ప నీ మీద అనుమానం అని నేను ఎప్పుడూ చెప్పలే.
సరే రా, ఎంబడి రా, ఏడు నుంచి వెళ్ళిపోదాం, నా నా బండి ఎక్కురా.
గట్ల అత్తే నలుగురు ఏమంటారు?
మరి ఏమంటారు?
మరి అన్ని తెలిసిన దానివేనాయే, నలుగురు ఏమంటారని మాట్లాడతాను, వాని మీద అనుమానం పెట్టబడితివి.
అనుమానం లేదత్తమ్మా, నన్ను పట్టించుకుంటలేడనే బాధ తప్ప ఆయన మీద నాకు అనుమానం లేదు.
ఇంకెట్లా పట్టించుకుంటారే మరి? ఒక్కొక్కరు దేశం పోయి సంపాదించుకొచ్చుకుంటలేరా?
అన్నీ మాట్లాడుతున్నావు అత్తమ్మ. నీ కొడుకు నేను ఇద్దరం కలిసి ఏనాడన్నా బుక్కడి దినంగా చూసినావా నువ్వు?
నా పని అట్లాంటిది, నా పని అట్లాంటిది.
చెప్పత్తమ్మా. వారంలో నాలుగు నాలుగైదు రోజులు పో పనికి, ఒక్కరోజు నాతోటి ఉండు, అది నేను కోరుకునేది.
నేను చేసే పనికి హాలిడేస్లు ఇయ్యరు, లీవులు ఇయ్యరు, మన ఇష్టం అని చేసుకుంటే.
ఇష్టం ఉన్నప్పుడు చేసుకున్నప్పుడు ఒక్కరోజు నా గురించి కేటాయించరాదా? నా బాధ నీకెందుకు అర్థమైతలేదు? నువ్వన్నా చెప్పరాదా అత్తమ్మ? అదే నీ బిడ్డతోటి నీ అల్లుడు గిట్లనే ప్రవర్తించితే నీకేమనిపించదా? నీ బిడ్డ నీతోటి చెప్పుకోకపోవునా?
అవునే, నా బిడ్డోటి నువ్వోటానే. నా కొడుకు నేను ఎన్ని చెప్పుకుంటానో నీకు తెలుసానే? నీ ముందట చెప్తేనే చెప్పినట్ట, వానికి చెప్పుకుంటలేనానే నేను? కొడుకా గిట్లుండాలే, గిట్ల చేసుకోవాలరా, గిట్లా గిట్లా అని నేను ఎన్ని ముచ్చట్లు చెప్తలేనే. ఏందో నీ బిడ్డ అయితే గిట్ల చెప్తావా అని మాట్లాడతాను.
అమ్మా, ఇసొంటి అనుమానపులకు ఎంత చెప్పినా దండగనే. వీళ్ళకు పోతాండు, తిరుగుతాండు, తింటాండు, అత్తాండు అని చెప్పి ఏ ఆలోచనలు ఉంటాయి. నన్ను బయటికి తీసుకుపోతలేడు, సినిమా తీసుకుపోతలేడు, నాతో ఉంటలేడు, ఎంజాయ్ చేస్తలేడు అని ఆలోచిస్తా తప్ప, అయ్యో మరి వీడు బయటకు పోతాండు, ఆ పని చక్కగా అవుతుందా అయితలేదా, తింటున్నా లేదా, అసలు ఇంటికి అత్తడా రాడా పోయినోడు అని ఆలోచనలు ఉండే. ఎప్పుడు చూడు నన్ను పట్టించుకుంటలేడు, నన్ను పట్టించుకుంటలేడు, నన్ను పట్టించుకుంటలేడు, ఎక్కడనో ఎవడో ఏమో చేసిండని నీడు కూడా ఇట్లే చేస్తాడు, నా మొగడు కూడా అంతే, దాంతో తిరుగుతాడు, దాంతో మాట్లాడతాడు అని అనుమానపడతారే. వీడు తిరుగుతాండు, బయట పోయి తిరుగుతాండు అని ఆలోచన తప్ప కానీ నాకుండే ఆలోచన నాకు ఉండే అమ్మ. అయ్యో నా పిల్లని తిన్నదో, నా అవ్వ తిన్నదో లేదో అని నాకు కూడా ఉంటాయి ఆలోచనలు. ఏదో టెన్షన్లా పని చేస్తూ ఉంటాం, ఆ పనిలా ఫోన్ చేస్తుంది, నేను మళ్ళీ చేస్తా ఉండు అన్నా కాదు, ఏం మాట్లాడాలి ఆ టెన్షన్లో, దానికి చిరాకు పడుతుంది, నాతో మాట్లాడబుద్ధి అయితే లేదా, నేను మనిషిని కాదా, నన్ను పట్టించుకోవాలి. అదే మమ్మల్ని అర్థం చేసుకోరా, మరి అయ్యో వాడు ఏం పని మీద ఉన్నాడో, మాట్లాడద్దు మాట్లాడరాదు అని. కొన్ని కొన్ని టైంలో బండి మీద ఉంటా, బండి మీద వంగ కూడా ఫోన్ చేస్తుంది, నేను మళ్ళీ చేస్తా ఉండు బండి మీద ఉన్నా అంట. అప్పుడు ఇదే బాధ, ఎప్పుడమ్మా ఇక మమ్మల్ని అర్థం చేసుకునేది. చిన్న చిన్నిటికి చిన్న చిన్నిటికి ఇట్లా అపార్థం చేసుకుంటూ పోతే సంసారం ఎక్కడ చక్కగా అవుతుందమ్మా. ఇవన్నీ చేసినా కానీ నిన్ను ఏడైనా కొట్టినానే, మళ్ళీ మాట అన్నానా, అయ్యో తెలిసి తెలియక అదే అర్థం చేసుకుంటుందని ఇప్పుడే నా పని చేసుకుంటానా. కానీ నువ్వు అనుమానపడ్డట్టు నేను ఏ క్షణమైనా నేను అనుమానపడితే ఈ పరిస్థితి ఏంది?
నువ్వు నన్ను విడిచిపెట్టి పోయినా కాంచెలి నీ గురించి ఎంత ఆలోచిస్తున్నా నీకు ఎరికేనా?
నేను చెప్పకుండా చేయకుండా నేను ఇంట్లోకి వెళ్ళి పనులు చేయను. నేను ఎన్నిసార్లు బాధపడును, మా అవ్వ తెలియకుండా ఎంతసేపు ఏడిచిండు బయటకు పోయి, నీకేం తెలిసి. కనీసం కనాడన ఫోన్ చేసినామని నాకున్నది చేయాలని, కానీ అదే చెప్తుందిలే అని చెప్పి అప్పుడే కూకున్నా.
ఏడుమోకు, నాది తప్పే, నన్ను క్షమించు. ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు నన్ను పట్టించుకుంటలేవు, నన్ను తోటి మాట్లాడతలేవు, నాతో ఉంటలేవని ఆలోచించినా కానీ నా గురించి నీ మనసులోకి ఇంతగానో ఆలోచిస్తున్నావని నేను ఏనాడు తెలుసుకోలేదు. నేను నీతోటి మెదిలిన తీరు తప్పే, నన్ను క్షమించు. ఇప్పటికైనా నిన్ను అర్థం చేసుకొని నీతోటి మంచిగా బతుకుతా. నిన్నేనాడు ఒక మాటన నీ పనికి నువ్వు, నీకోసం ఎదురు చూసుకుంటా నేను ఉంటా. ఇంకొకసారి నిన్ను పల్లెత్తు మాట కూడా నన్ను క్షమించు.
ఇప్పటికీ నాకు కిందికే ఉండాలని నేను ఎప్పుడు అనుకోను, కానీ చూపిస్తాం ప్రేమ, కానీ టైం ఉండదు మాకు అట్లా.
ఇక గిట్లనే ఏడ్చుకుంటుంటారా? నాకు మనవనో మనవరాలో కనిచ్చేది ఉన్నదా లేదా?